శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలోని అమరాపురం, తంబడపల్లి, గౌడనకుంట, దేవగానపల్లి, నాగోనపల్లి గ్రామాలలో ఇండిపెండెంట్ అభ్యర్థి హళ్ళీకైరా జగన్నాథ్ ప్రసాద్ విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం గౌడనకుంట గ్రామస్తులకు తెలియజేయడమనగా, నేను హళ్ళీకెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ పోటీ చేయడానికి నేను నా ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ రంగంలోకి వచ్చాను. మడకశిర ప్రాంతంలో నేనే పుట్టి పెరిగినాను కాబట్టి ఇక్కడ కష్ట నష్టాలు, అభివృద్ధి అన్నీ నేను చూశాను. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ రాజకీయాల్లోకి ప్రవేశించినాను. ఒక రిజర్వేషన్ ఉన్నంత కారణమున మేము అవన్నీ చూసి మేము కూడా దీంట్లో పాల్గొని నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశంతోనే ఈ రాజకీయాలకు రావడం జరిగింది. మరి ఏమేం చేయాలనుకున్నామంటే, మేము హంద్రీనీవ జలాల ద్వారా చాలా మొత్తం మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా ఉండే చెరువులన్నింటినీ నింపుతాము. అదేవిధంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు, చదివిన వాళ్ళు పోటీ పరీక్షలకై ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్, అనంతపురం అట్లా కోచింగ్ తీసుకుంటున్నారు. అలాంటి కోచింగ్ సెంటర్ని మండలానికి ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఉచిత భోజనం ఏర్పాటు చేయదలిచినాము. తర్వాత మండలానికి ఒకటి పరిశ్రమను కూడా, అంటే ఒక ఫ్యాక్టరీని ఆ విధంగా కనీసం ఒక 100 మంది ఉపాధి పొందే విధంగా ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలని ఉన్నాము. ఇక రైతులకు కూడా ట్రాన్స్ఫార్మర్లు రిపేరీ కేంద్రాలు ఎక్కడో ఒక 2 ఉన్నాయి. వాళ్ళకు కూడా మండల కేంద్రంలో ఒకటి ఏర్పాటు చేస్తాము. ఇక మహిళలకు ప్రతి ఒక్క మండలానికి ఒక కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క మహిళ ఉపాధి పొందే విధంగా చేస్తాము. అదేవిధంగా ప్రభుత్వ పథకాల్ని అందరికీ సమన్యాయము, సమదృష్టితో చూస్తామని చెప్పేసి అందరికీ అభివృద్ధిలో తేవడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఇందు మూలంగా గౌడనహల్లిలో, గౌడనకుంటలో నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. కాబట్టి గ్రామ ప్రజలారా, నన్ను దయచేసి నేను ఇక్కడే తమ్ముడేహల్లిలోనే నేను మ్యారేజ్ చేసుకొని ఉన్నందున ఈ ప్రాంతం పైన నాకు కొంచెం అవగాహన ఉంది. కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకునేసి అభ్యర్థులను కూడా చూసి, గుణగణాలను చూసి ఎన్నుకోవాలని చెప్పేసి, లోకల్ నాయకుల్ని ఎన్నుకోవాలా, లోకల్ లీడర్లని ఎన్నుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ నాకు కేటాయించిన గాజుల గుర్తుకే మీరు ఓటు వేసి వేయించి గెలిపించ ప్రార్థన.